పొద్దుగాల వేస్తే ఆ తుణముఖం రేవంత్ రెడ్డి అంటాడు కేసీఆర్ గారి దిట్టుడు తప్ప ఒకటంటే ఒక మంచి పని చేసినప్పుడు చెప్పు దయచేసి ఒక్కటి చెప్పు పెన్షన్ ఇస్తానంటే ఇచ్చిండా రైతుబంధు రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టిండు రైతు బీమా నడుస్తున్నదా కళ్యాణ లక్ష్మి తులం బంగారం పెడతానంటూ పెట్టిండా వాళ్ళ నల్గొండడు కోట డేంకర్ రెడ్డి తాగి మాట్లాడు ఇక్కడ ఇటు ఒకటి తాగి మాట్లాడు ఆగం ఆగం ఏం మాట్లాడుతున్నాడు నేను నోటికి ఎందుకు వస్తా అంత చేత చెయ్యి నేను కావాలంటే ఇది అభివృద్ధి చేస్తాను చెయ్యి సరే ప్రజలు నన్ను కాదు నీకు అవకాశం ఇచ్చిర్రు వచ్చేటువంటి అవకాశాలు సద్వినియోగం చేసుకో తుంగతుర్తి నియోజకవర్గానికి శాసనసభ్యులు ఎంత అదృష్టం ఉంటే కావాలి మంచిగా పని చేయి మంచిగా డెవలప్మెంట్ చేయి ముఖ్యమంత్రి తనలాడి రెండు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురా ఆయన తుంగతుర్తికి వచ్చి మీటింగ్ పెడితే ఒకరించిపోయాడు ఒక రూపాయి మొన్న దేవడకొండకు వచ్చి మీటింగ్ పెడితే ఏం మాట్లాడతాడు కేసీఆర్ హరీష్ రావు కేటీఆర్ సాగర్లవాడి జావూరి మీ సేవాల మీద కేసీల్బీసీ కడతా ఎక్కడ తలకాల నాకు అర్థం కాదు మొన్న అలా వ్యవసాయ క్షేత్రం ఉన్నటువంటి ఊరు ఎర్ర ఏదైతుందో ఉందో ఆడ ఏకగ్రీవం చేసుకొని సర్పంచ్లు వార్డ్ మెంబర్లు పోయి దండం పెట్టి వచ్చారు సార్ మాట్లాడుతున్నాడు పక్కపోటు కూర్చొని సార్ మళ్ళీ మన రాజ్యం రావాలి సార్ తప్పు జరిగిపోయింది జనాలంటా అనుకుంటే సరే టీఎంఆర్ చూసి చూస్తే రెండు నెలలు వస్తే ఉంటుంది మళ్ళీ ఖరాబ్ అయినా కూడా మనం బాగు తి అన్నాడు ఆ వీడియో బయటకు వచ్చింది కదా కొడుకు కూర్చోబడ్డారు ఏమంతా అడిగానికి ఏం సార్ బయటకు వెళ్ళలేదు మాట్లాడలేదు ప్రెస్ మీట్ లేదు ఏది లేదు కేసీఆర్ ముఖం కనబడితేనే భయం అవుతుంది కొడుకు కేసీఆర్ పేరు దలుచుకోకుండా కేసీఆర్ చెప్పండి చేయకుండా అని బతికే లేదు ఇప్పుడు ఏదో సమ్మిట్ అని పెట్టిండు గ్లోబల్ సమ్మిట్ అని దాంతో ఏం ప్రయోజనం జరిగిందో ఏం పెట్టుబడులు వచ్చినా ఎప్పటి వరకు చెప్పలేదు ఎందుకడికి దావూస్ పోయిండు ఆ వచ్చిన ఇంగ్లీష్ మాట్లాడేదా న్యూక్లియర్ చేంబర్ రియాక్షన్ మాట్లాడే కదా అయ్యాల కూడా ఓ రెండు వందల నలభై ఏడు ఇట్లా ఇన్ని అగ్రిమెంట్లే అని అన్నాడు ఎక్కడ పోయిన అగ్రిమెంట్ ఈ వరకు కోని తెలియాలి జనాలు తిడతా ఉన్నారు నోరు తెలిస్తే బూతులు వీడెక్కడ ముఖ్యమంత్రి ప్రతిపక్షం ఉన్నప్పుడు సరే ఏదో మాట్లాడినట్టు అనుకున్నాం కానీ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఏం భాష అయింది పొద్దుగా కేసీఆర్ మీద పడి చేస్తాడు మెస్సీతో ఫుట్బాల్ ఆడతా అట ఎవరికి కావాలని ఫుట్బాల్ మ్యాచ్ అని అలాగానే ఉన్నావు రెండు రోజులు అవడక జనాలు నీతో ఫుట్బాల్ కాదు ఉరికి చిరికి ఆడతారు ఫుట్బాల్ నీతోని మెస్సీ అంటాడు తెలిసా తెలుసా జనరల్ గానే భారతదేశంలో క్రికెట్ ఎక్కువ ఆడతారు ఆ ఫుట్బాల్ తక్కువ ఆ మెస్సీ అంటే ఆయన ఉత్తగా ఇట్లా ఒక యాడ్లు ఇట్లా కనపడితే ఒక నిమిషం కూడా కనపడితే వంద కోట్లు తీసుకుంటాడు ఇప్పుడు వీడు విలిస్తే పుణ్యానికి వస్తలేడు వాడు పైగా తీసుకునే వస్తుండు ఇక ఓ సోషల్ మీడియాలో అయితే మెస్సీ వర్సెస్ మేస్త్రి అని పెట్టిన గుంపు మేస్త్రి కదా ఈయన పేరు ఆయన మెస్సీ ఇటు మేస్త్రి మెస్సీ వర్సెస్ మేస్త్రి అని పెట్టాడు ఇన్కెందుకు మెస్త్రీగాతో మెస్సీతో పని ఎందుకు ఫుట్బాల్ మ్యాచ్ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రిగా ఫుట్బాల్ మ్యాచ్ ఆడుతుంటాడు నేను ఏం చేయాలి ఈయన మ్యాచ్ ప్రాక్టీస్ చేస్తాందుకు అందుకు ఈయన పెద్ద ఫుట్బాల్ ప్లేయర్ అని ఈయన ఓన్లీ ప్రాక్టీస్ చేస్తే ఎంసీహెచ్ఆర్టీల ఐదు కోట్లతో స్టేడియం కట్టిండు ప్రజాధన దుర్వినియోగం గురించి వీడు మాట్లాడతాడు ప్రగత్ భవన్ కడితే ముఖ్యమంత్రి ఉండేది ఇప్పుడు కేసీఆర్ ఉంటాడు నల్లా ఎవడు ముఖ్యమంత్రి ఉండాలి ఏ గాయ ఉన్న దాంట్లో నేను పోతానా అని ఇప్పుడు మళ్ళీ అదే ఎంసీహెచ్ఆర్ లా వంద కోట్లతో ఇంకో క్యాంప్ ఆఫీస్ కడుతూ చనిపోయినటువంటి శివాలను కూడా బయటకు తీసుకొచ్చేటువంటి ఒక ధైర్యం కానీ దమ్ము కానీ ఒక వ్యవస్థ కానీ ఒక తెలివి కానీ లేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పనికిరానటువంటి రానటువంటి పాస్మన్ల ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సాయంత్రంగానే పబ్లకి ఉంది దాదాపు చూడు నాకు రిసెప్షన్లు సంగీతులకు ఇదే వన్ పని ముఖ్యమంత్రి అంటూ కుసు అని ఒక డిపార్ట్మెంటల్ రివ్యూ జరిగింది ఈ డిపార్ట్మెంట్ లో వినూత్నమైనటువంటి నిర్ణయాలు జరిగినవి తెలంగాణలో అని చెప్పి ఒకటి చూపిస్తారా నాకు రెండు ఒకటి ఒకటి